హాయ్ ఫ్రెండ్స్, వర్షాకాలం ఆరంభం కాగానే అంటే ముఖ్యంగా ఆషాఢం, శ్రావణం మాసంలో యందు వర్షాల కారణంగా కొత్త నీరు రావటం, గాలిలో తేమ శాతం పెరగటం వలన గాలిలో వైరస్, బ్యాక్టీరియా వృద్ధి చెంది, అలాగే పచ్చగడ్డి, నిలిచి ఉన్న నీటి యందు ఈగలు, దోమల వ్యాప్తి అధికమై నీరు కలుషితమై మనకు అనేక జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా జలుబు, దగ్గు, జ్వరం, వాంతులు, విరోచనాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. నీరు, ఆహారం కలుషితం వలన టైఫాయిడ్ జ్వరాలు వచ్చే, వాంతులు, విరోచనాలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. దోమల వలన మలేరియా, డెంగ్యూ జ్వరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున మనం ఈ సీజన్లో వీటి బారిన పడకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు అవసరం. ఇంటి చుట్టూ చెత్త చెదారం లేకుండా శుభ్రంగా ఉంచుకోవటం, అలాగే నీరు నిలవకుండా, దోమల వ్యాప్తి లేకుండా చూసుకోవడం, ఇంటి చుట్టూ ఉన్న కొబ్బరి చిప్పలు, పాత టైర్లు, మట్టి పెంకులు, వాటిలో నీరు నిలిచి ఉండే అవకాశం ఉంది కనుక దోమల వ్యాప్తి జరుగుతుంది కనుక వాటిని ఎప్పటికప్పుడు ఏరి పారేయటం, వారానికి ఒకరోజు ఖచ్చితంగా ఇంటి చుట్టూ గల నీటి తొట్టులను, ఇంట్లో గల హౌజులను, కుండలను, నీరు నిలిచి ఉన్న వాటి పాత్రలన్నింటినీ పారబోసి వాటిని ఆరబెట్టవలెను. ఆరబెట్టిన ఎడల వాటి యందు నాచు పురుగులు పెరగకుండా ఉండే అవకాశం ఉంది. ప్రతి వారంలో ఒక రోజైనా ఖచ్చితంగా డ్రైడేగా ప్రతి ఒక్కరు పాటించాలి. అలాగే ఈ సీజన్లో పూర్తిగా వేడివేడి ఆహారం తినటం, కాచి చల్లార్చిన నీటిని తాగటం చాలా మంచిది. ఆహారంపై ఈగలు, దోమలు వాలకుండా ఎప్పటికప్పుడు మూతలు పెట్టి ఉంచడం మంచిది. దోమలు కుట్టకుండా దోమతెరలు లేదా ఆలౌట్లు వంటివి ఉపయోగించాల్సింది ఉంది. ఇంట్లో ఎప్పుడూ పొడిగా ఉండేటట్టు చూసుకోవడం, ఈగలు లేకుండా చూసుకోవడం చాలా అవసరం. అలాగే ముఖ్యంగా పరిసరాల పరిశుభ్రతతో పాటు శారీరక శుభ్రత కూడా చాలా ముఖ్యం. ఈ జాగ్రత్తలు పాటించిన ఎడల సీజన్ వ్యాధుల నుండి మనము రక్షించుకోగలుగుతాము. Prevention is better than cure. అంటే జబ్బు వచ్చాక నయం చేయడం కంటే జబ్బు రాకుండా ముందు జాగ్రత్త పడడం చాలా మంచిది కదండి.